మన పార్టీ తరపు నుంచి నిలబడతా ఉన్న అభ్యర్థులను మీ అందరికీ కూడా పరిచయం చేయబోతా ఉన్నా మీ చల్లని దీవెనలు ఆశిస్సులు మన పార్టీ తరపు నిలబడబోతా ఉన్న మన అభ్యర్థులపై ఉంచవలసిందిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నా మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా సునీల్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మంచి చేస్తాడన్న నమ్మకం విశ్వాసం నాకున్నాయి నాకు మంచి స్నేహితుడు కూడా మీ చల్లని దీవెనలు ఆశస్సులు సునీల్పై ఉంచవలసిందిగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నా కాకినాడ రూరల్ నుంచి కన్నబాబన నిలబడతా ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడు మంచి చేసే దాంట్లో మాత్రం నాలుగు అడుగులు ఎప్పుడూ కూడా ముందే ఉంటాడు మీ చల్లని దీపెనులు వాసిసులు కన్నబాబాయ్యపై ఉంచవలసిందిగా సభనీయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను కాకినాడ నుంచి చంద్రాన్ని పెడతా ఉన్నాడు తాను కూడా మంచివాడు సౌమ్యుడు పేదలకు మంచి చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటాడు మీ చల్లని దీవెనులు వాసిసులు చంద్రపై కూడా ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను జగ్గంపేట నుంచి తోట నరసింహులను నిలబెడతా ఉన్నాడు నరసింహన గురించి నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు మనసున్నవాడు వెన్నలాంటి మనసున్నవాడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను పెద్దాపురం నుంచి దలబాబు నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు వేగంగా ముందుకు వేస్తా ఉన్నాడు మీ చల్లని దీవెనలు ఆశీస్సులు దొరబాబుపై ఉంచవలసిందిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను పతిపాడు నుంచి శుభారావు నిలబడతా ఉన్నాడు పొట్టివాడైనా గట్టివాడు మనసున్నవాడను కూడా చెప్పాలి సుబ్బారావు అన్నకు మీ చల్లని దీపెనులు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను రాజా గురించి నేను చెప్పాల్సిన పని లేదు తుని నుంచి నిలబెడతా ఉన్నాడు నాకు మంచి స్నేహితుడు మంచివాడు సౌమ్యుడు మంచి చేస్తాడు మీ అందరికీ ఆయన నమ్మకం నాకు పూర్తిగా ఉంది నీ చల్లని దీపెనులు ఆశిస్సులు రాజాపై ఉంచవలసిందిగా సభనియంగా ప్రార్థిస్తా ఉన్నా పిఠాపురం నుంచి నాకు తల్లి లాంటిది నా అక్క గీతమ్మ నిలబడతా ఉంది ఒకటే ఒకటి నేను చెప్తా ఉన్నాను పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను లోకల్ హీరో కావాల లేకపోతే సినిమా హీరో అని ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నా అక్కకు ఓటేస్తే ఎప్పుడు మీతోనే ఉంటుంది మీకు మంచి చేస్తుంది నేను కూడా దగ్గరుండి మంచి చేయిస్తాను అక్కతో కానీ సినిమా హీరోకు మాత్రం ఓటు వేస్తే ఓటు వేయించుకున్నంత మా వేయించుకున్నంత సమయంలో మాత్రమే ఇక్కడ ఉంటాడు జ్వరం వచ్చినా కూడా తను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాడు గుర్తు పెట్టుకోను మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను అక్కపై మీ చల్లని దీవెనలు ఆశస్సులు ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నా మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరైనా కూడా మన గుర్తు తెలియని వాళ్ళు మర్చిపోయిన వాళ్ళు ఉంటే మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క అక్కడున్న అవ్వలు అక్కలు మన గుర్తు ఫ్యాన్ అవ్వ మన గుర్తు ఫ్యాన్ అక్క అన్న మన గుర్తు ఫ్యాను మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు ఫ్యాను మంచి చేసింది మంచి చేసి చూపించింది మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడు కూడా సింక్ లోనే ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోమని కోరుతూ ఒకసారి అక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి వీడుకోలు పలుకుతూ సెలవు తీసుకుంటా మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన జగను దాని పేద గుండెకు ప్రతి పదకము గడప గడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా కూర్చోవడమే మీ జెండా కూర్చి జనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలి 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 బలిద బతుకుల వాచిన పులిరా ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి అసలుస సబోడు ఎవడికి మెడలు ఆయన ఎదురుగ కొడుకున్నది కొడను వేసుకుంటారుగా తప్పక చెడలు మేదోడి కంసముల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి తెలిసిన యుద్ధం పౌరుషం

మా ఇంటికె చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర్ర పతకం మా పంటకు తె చెండురబొయ్యిరో మా నంది పల్లె బతుకుల తీరు రైతు కూలమ్మల నేత కలరా మన జగనన్నో అదృస్తం మన గోడై ఉన్నడు రాజన్నం మీ నిందలకు గో నెత్తలకు చెందలు జత కట్టడమే మీ జండం జల గుండలకుడి కట్టడమే జగను ఎజెండా బలి వెందులలో పుట్టయిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నదిగను ఎజెండా బలిరా బలి

కుర్చీలకు చోవడమే మీ ఎజెండా కుర్చీ చెనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలిరా బలి బలిరా బలిద బతుకుల మార్చినది

ఇన్నే జగన్ హై నమోస్న్నే జగన్ రే నా తుకీ హో మాగకీ హమ్కో కీ వినో కడి ది మాధమే